Okay అండి, మీ అలానే మీ ఇంట్లో బర్త్డే అలాంటి ఏమైనా విశేషాలు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే మా కార్డు అక్కడ ఉందండి. Kritika events management proprietor CEO మా Donald Duck Satish గారు. ఇప్పుడు మీ అందరికీ తెలియని విషయం
ఇప్పుడు మన బాబు బర్త్డేకి ఎమ్మెల్యే గారు రాబోతున్నారు.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి బర్త్డే విషయం తెలియజేస్తూ ఇంకా లేట్ చేయకుండా సార్ మీరే నలుగురు అడ్డంగా ఉన్నారండి, కొంచెం కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయండి, ఫోటోలు తీసుకున్న తర్వాత మేడం మీరు కూడా కూర్చోండి, అందరు కూర్చోండి. స్కూల్లో మాస్టర్లో అయిపోయింది నా బతుకు, కూర్చోండి కూర్చోండి. ఓకే సార్, మమ్మల్ని ఎప్పుడు టీవీలో చూస్తుంటారు, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు అన్నయ్యకి స్పెషల్ thanks చెప్పుకుంటూ ఇంకా లేట్ చేయకుండా నరేష్ మాట్లాడరా
అందరూ బాగున్నారా? తిన్నారా? టైం 7 అవుతుంది, ఇంకా తినే ఉంటారు. సరే కానీ ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. అదే కదా
ప్రోగ్రామ్. అదే మరి ఇప్పుడు అర్జెంట్గా ఏం చేద్దాం, మనకు ఒక అమ్మాయి కావాలి.
అమ్మాయి,
పాప చిన్న పాప రెండమ్మా ఎవరొకరు.
నా పాప
పాప దాని నువ్వేనా? ఆ చేతులు ఏంటమ్మా మొలకల్లో ఉన్నాయి, శుభ్రం తినట్లేదు నువ్వు ఇంట్లో ఉందా? స్కిట్ ఏంటంటే నీకు పెళ్లి చూపులు. అసలు మీ అమ్మ కడుపు నిజంగా కాదు ఉంటుందినే. మీ నాన్న ఎవరో తెలుసా? మీ అమ్మకి అని చెప్పు, చెప్పు తీసి కొడుతుంది. స్కిట్ వరకే నాన్న.
నేనే స్కిట్ వరకు.
ఇది పిలు, డాడీ అని పిలు,
డాడీ
కూర్చో.
కూర్చో.
సో మన ఇంట్లో వాళ్ళు చాలా మంది ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే అబద్ధాలు ఆడుతుంటారు. అలా అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయి తండ్రి చెప్పురా,
నేను ఓనరు, మా ఇంట్లో పనోడు, నా కూతురు ప్రస్తుతానికి. ఓకేనా? హలో
ఏంటి ఎవరు చెప్పడం కొట్టట్లేదు నీ కూతురు అన్న తర్వాత కూడా.
అంటే వాళ్ళు వేరే ఆలోచనలో ఉన్నారు.
సరే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్కిట్లోకి వెళ్ళిపోదాం.
హలో,
కొట్టండి అమ్మా అందరూ, పిల్లలు మీరు కూడా.
నేను కనిపిస్తున్నానా మీకు? ఓకే. అరే సుబ్బిగా, అరే సుబ్బిగా,
బాబు గారు చెప్పండి.
ఏం చేస్తున్నారు లోపట?
అమ్మగారు దొరపండి దొరుకుతున్నా, ఇంటికి పట్టిన బూజులు.
ఏంట్రా? అరే పైన ఉంటాయి ఆగవు, పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు.
బూజులు ఎక్కడ ఉంటాయి? నీకు అందుతాయా? అందుకే
ఇవాళ నా కూతురికి పెళ్లి చూపులు.
ఏమండి అదేంటంటే హైదరాబాద్ కరువు వచ్చినట్టు అలా ఉంది అమ్మాయి. నేను అప్పటికి స్కూల్కి 2 క్యారేజీలు కడుతుంటే ఇది పక్కలు పెట్టేసి వచ్చేస్తుంది.
అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? డైట్ అంటారా దీన్ని?
ఏంటంటారు?
డైట్.
ఏమంటే ఇంట్లో ఉన్న బట్టలన్నీ లూజ్ అయిపోతుంటే మీరు ఇక్కడ డైట్ అంటారా?
అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఒకసారి నవ్వు. ఐశ్వర్య రాయ్,
ఏ రాయి?
ఐశ్వర్య రాయ్.
వాళ్ళ నాన్న ఇక్కడే ఉంటాడు, రాయించుకుంటాడు.
అంటే వాళ్ళ కూతురు ఐశ్వర్య రాయ్ అని నాన్నకు తెలుసులే.
సరే విషయం ఏంటి చెప్పండి.
అరే ఇవాళ మన ఇంటికి అల్లుడు గారు రాబోతున్నాడు.
పెళ్ళెవరికి?
నా కూతురికి.
ఏమిటా కళ్ళు ఏంటంటే బయటకు వచ్చేస్తున్నాయి?
ఎక్కువ పడుకుంటే వచ్చింది కానీ.
అవి చేతుల్లో లేవండి, పొట్లకాయలు రెండు తీసుకొచ్చి అంటించినట్లేదు బాడీకి.
ఏంట్రా పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావేంటి? నా కూతురు ఎలా పడతానో తెలుస్తావేంటి? ఏంటి అనుకుంటున్నావు? ఐశ్వర్య చెల్లి మొన్నే ఇదేందో అవార్డు తెచ్చింది మన ఇండియాకి,
ఏ అవార్డు?
Beauty award.
సర్లే ఏమండి పెళ్లి చూపులు అంటున్నాను కాబట్టి నేను వెళ్ళి రెడీ చేస్తాను.
అరే అరే అరే, అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇయ్యాలరా.
ఏమంటారు? ఈ అమ్మాయి మీ అమ్మాయి కాదు మా అమ్మాయి అని చెప్పరా?
చెప్పుతా కూడదా?
మరి
అరే బిల్డప్ అంటే అది కాదురా. ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగిననుకో ఏం చేస్తావు?
ఏం చేస్తాం? మనం వనస్థలిపురం సెంటర్లోకి వెళ్ళి ఓ రెండు కూల్ డ్రింక్ తీసుకొస్తా.
కడుపు కన్నం తింటావు, గడి తింటావు, దున్నపోతున్నా కొడక, ఊర పందినా కొడక, సిగ్గులన్నా కొడక, పందినా కొడక, పూని బతుకు జడ ఎందుకురా నువ్వు ఇంత తిని ఇంత అవుతావు?
మరి ఏం చెప్పాలండి
అరే బిల్డప్ ఇయ్యాలరా.
అంటే
ఇంట్లో ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి తెమ్మంటావా, మొన్న యూఎస్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి తెమ్మంటావా బిల్డప్.
ఏంటి ఇలా పైకి లేకు నువ్వు? మీ కొంపలో కుండకే దిక్కు లేదు, ఇన్ని ఫ్రిడ్జ్లు ఎక్కడున్నాయి పిల్ల?
అరే బిల్డప్ ఇయ్యాలా?
అల్లుడి కోసం. అల్లుడు ఏ ఊరు నుంచి వస్తున్నాడు?
అమెరికా.
అబ్బో అమెరికా సంబంధం. సరే సరే.
అరే అరే కూల్ డ్రింక్ కాకుండా ఇప్పుడు కొబ్బరి బొండం అడిగితే
వనస్థలిపురంలోకి వెళ్తే లీటర్ 90 రూపాయలు.
కడుపు కన్నం తింటావు, గడి తింటావు, దున్నపోతున్నా కొడక, ఊరపోతున్నా కొడక, సిగ్గులన్నా కొడక. అరే బిల్డప్ ఇయ్యాలరా.
ఏమంటారండి?
ఇంటి ముందున్న 400 ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటనుకున్న 500 ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కనున్న 700 ఎకరాల నుండి తెమ్మంటావా? అని బిల్డప్ ఇయ్యాలి.
ఒకసారి సైడ్ తప్పుకో. మీ కొంపలో తులసి మొక్కకే దిక్కు లేదు, ఇన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పాలా?
అరే భయపడుతుందా నా కూతురు?
సర్లే చెప్తాలే. తప్పుకోండి అమ్మా తప్పుకోండి.
అరే
అమెరికా సంబంధం ఎలా ఉంటాడో ఏంటో, తెల్లగా ఉంటాడు మెరుపు తీగలాగా 6 అడుగులు. రే ఎవడు రా మెనహోల్ మీద మూత ఓపెన్ చేశాడు? పందికొక్కులు ఇంట్లోకి వచ్చేస్తే తెలీదా?
నేనెవరనుకున్నారా?
ఈ ఊరికి కాబోయే అల్లుడిని.
అరే నా అల్లుడు
నమస్కారం మామగారు.
ఒరే నువ్వు ఇంత ఉండి ఈడు ఇంత ఉంటే పిల్లలు ఎలా పుడతారా?
ఎక్కువ మాట్లాడకు, ఈడు అమెరికా నుండి వచ్చాడు.
ఆడ అమెరికా నుంచి వచ్చినట్టు లేదు, ఏదో బరి దగ్గర నుంచి దూడ వచ్చినట్టు ఉన్నది.
అరే ఆ కట్టింగ్ చూసారా ఈ సైడ్?
లండన్.
లండన్.
లండన్లో లేదండి, వీడు రోడ్డు మీద వెళ్తుంటే ఆటో వాడు గీక్కిరిపోయినట్టున్నాడు.
మామగారు ఇంతకీ పనోడు పనోలా ఉన్నాడండి, పందిలా పరిచి కానీ బుర్ర మాత్రం పెరగలేదు.
మా ఇంట్లో పనోడు. అది నేను ఎప్పుడైపోయి పందిలో బలిసారు కానీ బుర్ర మాత్రం పెరగలేదండి.
అల్లుడి గారిని కూర్చోమని చెప్పండి.
అల్లుడు గారు కూర్చోండి. అమ్మ అల్లుడు గారు వచ్చారు, సైడ్కి జరుగు.
ఓ శ్రీ యాసాలు కూర్చోరా. కుర్చీలో కూర్చోలేడు ఈడొక అల్లుడు.
కూర్చోండి. అమ్మా అరే ఎక్కువ మాట్లాడుతున్నావు, అల్లుడు గారి పళ్ళు చూడు.
అబ్బో
అది
నిజంగా పందికొక్కి నవ్వినట్టు ఉంది.
శ్రీ అల్లుడు అది పన్నుడు అల్లుడు, ఆడి మాటలు
మాగారు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను.
పాప ఇట్రా, నచ్చాడా నీకు?
పట్టించుకుంటావేంటి?
నచ్చాడు అయితే కరెక్ట్గా చెప్పు. ఇన్ని ఊర్లలో స్కిట్ చేసాం, ఏ అమ్మాయి కూడా ఆమె నచ్చిందని చెప్పలేదు. ఈ పందికొక్క నీకు నచ్చాడా? కూర్చోరా. ఈ అమ్మాయికి రాత్రి పడుకోడు.
కూర్చోనన్నా.
నచ్చిందంటే స్కిట్లో నచ్చిందని చెప్పింది, నిజంగా కాదు. కూర్చో కూర్చో.
అరే అల్లుడు గారు బాగా ఎండలు పడి వచ్చినట్టున్నాడు.
ఏమండి ఎండలు పడి కాదు, వీడు బాంబు బ్లాస్ట్ నుంచి బయటకు వచ్చినా అలాగే ఉంటాడు.
మాగారు వెళ్ళిపోతాను. మాగారు
అల్లుడు అల్లుడు అల్లుడు.
వెళ్ళిపోతారా? అమ్మాయికి నచ్చేవాట రా, చచ్చినట్టు పెళ్లి చేస్తున్నావు, కూర్చో.
అరే అల్లుడు గారి కోసం కూల్ డ్రింక్ పట్టుకరా, థమ్స్అప్ పట్టుకరా.
ఏ డ్రింక్ తీసుకురావాలి? నేను తీసుకురాను.
ఎందుకురా?
థమ్స్అప్ కర్రీ ఉంటుంది, ఈడు కర్రీ ఉన్నాడు.
మాగారు
ఊరుకో, జోకు. అరే
సరే, ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్లో తీసుకురావాలా? కిచెన్లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తీసుకురమ్మంటారా? బాత్రూంలో ఉన్న ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా?
అరే మన కింది కదా ఫ్రిడ్జ్లు ఉన్నాయని అల్లుడు గారికి తెలియాలేంట్రా?
ఏరా పందికొక్కు, బాత్రూమ్ ఎక్కడ గురించి ఉంటారా?
అరే
వీడు అమెరికా నుంచి వచ్చాడా, అంబర్పేట నుంచి వచ్చాడా?
అమెరికా.
అమెరికా.
సరే,
అరే ఇప్పుడు కొబ్బరి బొండం కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండం పట్టుకరా.
కొబ్బరి బొండం అంటే పంజాబ్ గుట్ట దగ్గర ఉన్న 25 ఎకరాలు తీసుకురమ్మంటారా? రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్న 200 ఎకరాలు తీసుకురమ్మంటారా? వనస్థలిపురంలో ఉన్న 100 ఎకరాలు తీసుకురావాలా?
అరే మన కింది కానీ ఎకరాలు ఉన్నాయని అల్లుడు గారికి తెలియాలేంట్రా?
అల్లుడి గారికి తెలిపినా పర్లేదు, కేసీఆర్ గారికి తెలిస్తేనే బొక్కలేస్తారు.
అరే వెళ్ళి కూల్ డ్రింక్ కొబ్బరి బొండం పట్టు.
సరే,
అరే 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 కూల్ డ్రింక్ కొబ్బరి బొండం తర్వాత వెళ్ళి అమ్మగారు పిలుచుకుంటారు ఫస్ట్.
అమ్మగారంటే ఇంట్లో నీ అమ్మగారిని పిలాలా, లేకపోతే త్రిశూర్ నగర్లో ఉన్న రెండు అమ్మగారిని పిలమంటారా?
అరే
వనస్థలిపురంలో ఉన్న మూడు అమ్మగారిని పిలమంటారా?
ఏం
సూర్యాపేటలో ఉన్న నాలుగు అమ్మగారిని పిలమంటారా?
నీ ముఖానికి ముగ్గురు పిల్లల.
ఏరా పందికొక్కుగా, ఎంత ధైర్యం ఉంటే మా బాబు గారి ముఖం మీద ఉమ్మేస్తావరా?
అలా చెప్పురా, వీడికి అలా చెప్పు.
వేస్తే గిస్తే నేనయ్యాను.
అరే
ఇలాంటి కన్న తండ్రి వచ్చినది నువ్వు కూడా యాక్ట్.
చూసావా, ఈయన నచ్చిందంటే నేను ఎంత బాగా నచ్చుంటా. నిన్ను నచ్చాను కదమ్మా.
ఉయ్యవా? నచ్చాడు నీకు? ఈ అమ్మాయి స్కిట్ ఎండింగ్ ఎలా ఇవ్వాలరా?
అమ్మా ఈ ఒక్కసారి మూసేయ్.
ఎప్పుడు ఎవరి మీద చూసావు? వీడి మీద కదా. వాడైతే నచ్చాడు. వెళ్ళిపోండిరా బాబా, నీ పేరు పెట్టి కట్టమ్మా. ఏం పేరమ్మా నీ పేరు? కొంచెం తింటుండమ్మా అప్పుడప్పుడే. God bless you. Sir గట్టిగా చప్పట్లు కొట్టారు పాపకి. Super, thank you, thank you very much.